లక్ష్మీదేవి ఇష్టపడే స్త్రీలు ఎలా ఉండాలి? ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది. ఇద్దరూ పరస్పరం మాట్లాడుకునే సందర్భంలో రుక్మిణి లక్ష్మీదేవిని ఇలా అడిగింది. సోదరి, నీవు ఏ స్త్రీల దగ్గర ఉండటానికి ఇష్టపడతావు? ఏ స్త్రీలు నీకు ప్రియమైనవారు? నీకు ప్రీతిపాత్రులు కావడానికి ఆడవారు ఏం చేయాలి అని. లక్ష్మీదేవి చిరునవ్వి నవ్వి ఇలా అంది. తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్న స్త్రీ అంటే నాకు చాలా ఇష్టం. ఒక క్షణం కూడా ఆమెను విడిచి ఉండను. అలాంటి వారి దగ్గర ఉండటం వల్ల నాకు సంతోషం కలుగుతుంది. సమప్త గుణాలు ఉన్న తన భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తాను. వారిని నా దగ్గరికి రానివ్వను. ఇతరుల అపరాధాలను మన్నించే క్షమాగుణం కలిగిన స్త్రీ ఇంట్లో నేను నివసిస్తాను. సత్యం మాట్లాడే స్త్రీలు నాకు ప్రియమైనవారు. నిష్కపటంగా ఉన్న స్త్రీలు నన్ను పొందగలరు. మోసం, కపట స్వభావంతో ఇతరులను బాధపెట్టేవారిని నేను ఎంతమాత్రం ఇష్టపడను. నా దర్శనం వారికి లభించదు. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవకి కలిగి దేవతలను, బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు, పతివ్రతలైన స్త్రీలు, అతిథి సేవ చేయాలని కోరే స్త్రీలు నన్ను సులభంగా పొందగలరు. ఇంద్రియాలను జయించి పరపురుషులను క్షణం కూడా భావించని స్త్రీల గృహం నుండి నేను ఎప్పటికీ వెళ్ళను. వారే నన్ను తమ ఆధీనంలో ఉంచుకుంటారు. చెల్లెలా, నేను ఎవరిని ఎంతమాత్రం ఇష్టపడనో వారి గురించి కూడా వివరిస్తాను. భర్తను వ్యతిరేకించి బాధించే స్త్రీలు, పౌరుషంగా మాట్లాడి నొప్పించే స్త్రీలు నాకు అసంతృప్తి, క్రోధం కలిగిస్తారు. పరపురుషులను కోరేవారు, పరుల ఇంట్లో నివసించేవారు, అటువంటి స్త్రీలు నరకంలో కీటకాలవుతారు. నేను వారి దగ్గర ఉండటం కలలో కూడా ఇష్టపడను. నిర్లజ్జగా పోట్లాడే స్వభావం, పరుషవాక్కు, అతిభాషణ కలిగిన స్త్రీలు నాకు సంతోషం కలిగించరు. అందరితోనూ అతిగా మాట్లాడే మహిళ, పోట్లాడే స్త్రీ, స్నేహభావం, దయలేని స్త్రీలను నేను త్యజిస్తాను. సోమరితనం, అతినిద్ర, పెద్దల పట్ల అవినయం, అస్తవ్యస్తమైన గృహ వాతావరణం, ఇంట్లోని వస్తువుల పట్ల నిరాదరణ గల స్త్రీలు ఎప్పటికీ నా వారు కాలేరు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.